హాయ్ అండి, welcome back to our channel. నేను మీ నాగలక్ష్మి. సేమ్యా ఉప్మా చేస్తున్నానండి. సేమ్యా ఉప్మాకి ఫస్ట్గా సేమ్యా అనేది కొంచెం వేయించుకోవాలి, లేదంటే కనుక ముద్ద అయిపోతుంది అనమాట, పొడి పొడిలాడుతూ వస్తుంది. ఇలా వేయించుకున్నందువల్ల వేయించుకుని పక్కన పెట్టేసుకుని కొంచెం ఆయిల్ పోసుకుని, ఆయిల్ వేడెక్కిన తర్వాత ఎండుమిర్చి, తాలింపు గింజలు వేసుకుని కొంచెం ఫ్రై అయిన తర్వాత జీడిపప్పు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. జీడిపప్పు వేసుకుని ఫ్రై చేసుకోండి, చాలా టేస్ట్గా ఉంటుందండి. జీడిపప్పు వేసుకుని కొంచెం ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసుకుని ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత సరిపడా వాటర్ పోసుకోండి. వాటర్ అనేది కూడా ఎక్కువ పోసుకోవద్దు. వాటర్ అనేది ఎక్కువ వేసుకున్నందువల్ల కూడా ఎక్కువ అయిపోతుంది అనమాట, ముద్ద ముద్దగా అయిపోతుంది, బాగోదు, పొడి పొడిలాడుతూ వస్తుంది ఇలా తక్కువ పోసుకుంటే. తర్వాత కొంచెం ఉప్పు వేసుకోవాలన్నమాట. ఉప్పు వేసుకొని కొంచెం మరగనిచ్చిన తర్వాత మరగనిద్దాము. ఇలా మరుగుతున్నప్పుడు మనం వేయించుకొని పక్కన పెట్టుకున్నాం కదా సేమియా, సేమియా అనేది వేసుకుందాము. సేమియా అనేది వేసేసుకుని తిప్పేసుకుందాం. సేమియా వేసుకుని తిప్పేసుకుందాం. మీకు కనుక నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇలా ఒకసారి ట్రై చేయండి. మధ్య మధ్యలో తిప్పుకుంటూనే ఉండండి, లేదంటే కనుక అక్కడక్కడ సేమియా అనేది ఉడకకుండా అలాగే ఉండిపోతుంది అనమాట.
Oh no!
ఉడకకుండా ఉండిపోతుంది. అలా తిప్పుకోండి. వాటర్ తక్కువ వేసుకుంటే కొంచెం బాగొస్తుంది అనమాట. అలా కలుపుకుంటూనే ఉండండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోమాకండి. లైక్ చేయండి ప్లీజ్. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి. అంతేనండి. చూడండి, కొంచెం పొడి పొడిలాడుతూ వస్తుంది. ఇంకొంచెం ఫ్రై చేసుకుంటే పొడి పొడిలాడుతూ వస్తుంది అనమాట. అదనమాట. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి. కామెంట్ చేయడం మాత్రం మర్చిపోమాకండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అంతే, సేమియా వేడి వేడి సేమ్యా ఉప్మా రెడీ అనమాట. Bye friends.